ఈ సంవత్సరం పంటలు ఎట్టున్నాయి?
చాలా చక్కగా ఉండేవి సార్. ఎందుకంటే ఇదిగోండి మినువేసాం సార్, మినువండి ఇది చూడండి ఎంత చక్కగా కాసిందో. ఎకరానికి 12 క్వింటాలు అయిద్దండి ఇది. ఎకరానికి 12 క్వింటాలు గట్టిగా అయిద్దండి ఇది. చూడండి ఎంత చక్కగా ఉందో. దేవుడి దయ వల్ల ఒక్క 15 రోజులు వర్షాలు కొద్దిగా తక్కువ పడి ఇంకా పడకుండా ఉంటే ఒక జల్లు పడిపోతే బాధలేదండి. ఇది 12 క్వింటాలంటే చక్కగా వస్తుందండి ఇది. మా వాడిని అడగండి చూస్తాడు ఎంత వస్తాయి బాయ్,
12 క్వింటాలు వస్తుందండి ఎకరానికి.
గట్టిగా చెప్పు. 12 క్వింటాలు, 12 క్వింటాలు ఎకరానికి 12 క్వింటాలు వస్తుందండి.
12 క్వింటాలు వస్తాయి ఎకరానికి.
చూసారా ఎంత చక్కగా ఉంది చేను. చేను మొత్తం చూడండి, ఇదంతా చూపించండి. ఇది పచ్చగా ఉంది చూడండి. ఇదిగోండి ఇదిగోండి, దీంట్లో మినుము ప్లస్ కంది వేసామండి. మినుము ప్లస్ కంది. ఇదిగోండి కంది చూడండి ఎట్టుందో చూడండి. సస్యశ్యామలం ఉన్నట్టుందండి ఇది. సస్యశ్యామలం ఉండదు. అదిగోండి పత్తి చూడండి, పత్తి చూడండి. అదిగో రండి మీరు ఆ పత్తి కూడా చూద్దరు రండి. అదిగో రండి చూడండి. ఇదిగోండి 60 రోజులైందండి ఇది. 60 రోజులండి ఇది. ఇదిగోండి 60 రోజులైందండి ఇది. ఇదిగోండి గోడ కాయ, ఒక బెట్టకి రావటం వల్ల గోడ కాయ వచ్చిందండి. బెట్టకి రాకపోతే రాదండి. ఎప్పుడైనా చూడండి 60 రోజులకి ఇక్కడ ఈ పట్టును కాసిన 7-8 కిట్లు కాసింది. ఇంకొక 10 రోజులు పోయిన తర్వాత ఇదే చెట్టు ఎంత అయిద్దండి, 12-13 కిట్లు కాసిందండి.
ఓన్లేండి, ఈ సంవత్సరం అయితే సంతోషం అంటారు రైతు వారీగా.
అసలు 2014 నుంచి 2019 దాకా కూడా సంతోషంగానే ఉన్నారండి రైతులు, ఎక్కడ ఒకరు తప్పితే. ఎందుకు చెప్పంటారా, ఇది ఒకప్పుడు ఇక్కడ 14, 15, 16, 17 కిట్లు కూడా అయిందండి. 16 కిట్లు, ఈ 12 కిట్లు గతంలో కూడా అయిందండి చంద్రబాబు గారి టైంలో. వర్షాలు కొద్ది తక్కువ పడినా మంచి పంట వచ్చేదండి ఆయన వల్ల. నిన్న ఎన్టీవీ వాడు ఏమన్నారు తెలుసా అండి, ఎన్టీవీ వాడు తీసుకెళ్ళి అప్పుడే రెండో ఎండాకాలం వచ్చిందన్నాడండి దొంగనా కొడుకు. ఎందుకంటే కడుపు మండిపోయి ఇవాళ ఈ చేను దగ్గరికి వచ్చారండి. ఈ చేను 60 రోజులైందండి. 60 రోజులు ఈ చూడండి ఇలా ఎట్టదు గోడ కాయ, కాయ కూడా ఉంది చూడండి దీంట్లో కాయ. ఇదిగోండి కాయ, ఇదిగోండి కాయ, ఇదిగోండి చిన్న కాయలు.
ఈ ఎండ కూడా రాకపోతే, ఈ గోడ కాయ రాదండి. ఇంకా 15 రోజుల తర్వాత మళ్ళీ ఇక్కడ కొంత కావాలంటే 12 క్వింటాలు 13 క్వింటాలు వచ్చింది. ఒక్క వర్షం పడితే మళ్ళీ 17-18 క్వింటాలు కాసిందండి ఇదే పొలం. ఎప్పుడైనా సరే మంచి నాయకుడు, ఆ నాయకుడు ఉంటే సస్యశ్యామలంగా ఉంటుందండి. నేను 2014 నుంచి 2019 దాకా నేను పత్తి వ్యాపారం చేశాను. ఎంతోమందిని అడిగేవాడిని, ఎంతోమంది నేను గ్రౌండ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎంతోమంది నా మీద పోట్లాడాలని చూసేవాళ్ళు. బాబుగారు అంటే వర్షాలు లేవని. బాబుగారు ఉన్నప్పుడు వర్షాలు లేవు అని అనవాకండి. మీరు 2014 నుంచి 2019 డేటా తీయండి, 2019 నుంచి 2024 వరకు డేటా తీయండి. అరే నాయనా, 2019 నుంచి 2024 వరకు అరే మన కొన్ని 2 సంవత్సరాలు అయితే డ్యాములో నీళ్ళు లేవు, డ్యాములు ఎండిపోయినాయి. నీ ఆర్థిక పరిస్థితి లేవు, ఆర్థిక పరిస్థితి ముంచేసావు, నా రాష్ట్రాన్ని ముంచావు, డ్యాములు లేకుండా నీళ్ళు లేకుండా చేసావు, పిల్లల ఉద్యోగాలు లేకుండా చేసావు. ఈ రకంగా చంద్రబాబు నాయుడు వల్ల ఈ చేను ఎలా అయితే పచ్చగుందో రాష్ట్రం కూడా ఇలానే ఉంటుందిరా నాయన. ఆయన కాళ్ళే అది. మీరు ఆయన మీద ఏదో చెడు అభిప్రాయం, చెడు బాటలేసి మీరు ఇదవుతున్నారు, కానీ ఆయన వల్ల చాలా మంచి జరిగింది. ఇవాళ మా భూములు పెరిగినాయి, మా పంటలు పెరిగినాయి, మా జీవితాలు బాగుంటాయి అని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకుంటున్నావురా బాబా. దీని గురించి చెడు ఆలోచన మాట్లాడవాక. ఎన్టీఓడి చూస్తున్నా మరీ నేను ఎన్టీఓడి నిన్న ఒక్కరోజు 2 రోజులు 3 రోజులు ఎండలు కాయకుండా ఎట్టుంటాయా? 28 నుంచి 33 34 రాకుండా ఎట్టుంటుంది? రావాలి. ఈ పంటలు సస్యశ్యామలంగా ఉండాలంటే ఎండ కూడా కావాలయ్యా, ఎండ ఉండాలి. అచ్చం వానైతే ఇదంతా కాయ కాయదు, ఈ కాయ కాయదు, కుళ్ళిపోతుంది. ఎప్పుడైనా సరే కొల్ల కొట్టుకోవడం కదరా నాయన, కొల్ల కొట్టుకోవడం కాదు, మంచిగా పెరగటం కావాలరా నాయన. ఎంతమంది గ్రౌండ్లో వాదించేవాళ్ళు తెలుసా? అందరికీ సమాధానం చెప్పా. 10,000 మంది మాట్లాడినా ఒక్కడు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఒక్కరు కూడా నాకు సమాధానం చెప్పలేకపోయారు, కొట్టబోయారు. కాకపోతే మంచి పెంచుకోండి రా, చెడుని పెంచుకోకండి అంటే 2024లో అందరూ కావాలని కోరుకున్నారు బాబు గారిని.